మీరు డెఫినెట్గా మీరు అనుకున్నవన్నీ జరుగుతాయండి. ఎందుకంటే అక్కడ కూర్చున్న లీడర్ ఎలాంటి వారండి, ఎవరి బిడ్డ. మన రాష్ట్ర మన దేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలన్నిటికీ ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కొక్క గొప్పతనం ఉందండి. చాలా సంపదలు ఉన్నాయి. కానీ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక వెలకట్టలేని వజ్రం ఉంది. ఏ సిరులు సాటిరాని సంద్రం. మన సీఎం సార్ గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు, ఒకసారి గట్టిగా చప్పట్లతో నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. మనకేం లోటు చెప్పండి. అండ్ మన లోకేష్ బాబు గారు, వారికి నరనరాన ఒక అలవాటు ఉందండి. అంటే అబ్స్టికల్స్ ఉంటే వాటిని ఆపర్చునిటీస్గా మార్చేస్తారు ఆయన విజన్తో. అండ్ ఏమైనా ఛాలెంజెస్ ఉంటే వాటిని ట్రయంఫ్స్గా మార్చేస్తారు, వాటిని గెలుపులుగా మార్చేస్తారు. సో ఆయన పట్టు పట్టారు, ఈ ప్రాంతానికి తీసుకురావాలి అని. ఆయన పట్టుబదలని విక్రమార్కుల్లా సాధించి చూపించారు. ఒకసారి లోకేష్ బాబు గారికి గట్టిగా చప్పట్లు. అందరూ కొంచెం చిన్న చూపు చూసుకుంటూ వెనకబడినటువంటి మన ప్రాంతాన్ని ప్రపంచం గర్వించేంత గొప్ప ప్రాంతంగా మార్చేందుకు కంకణం కట్టుకున్నటువంటి మన యువ నేత ఇక్కడ వస్తున్నారు, మాట్లాడబోతున్నారు. నాకు ఈ చప్పట్లు సరిపోవు. సో ఇవాళ రేపండి fast paced digital driven world అండి. The role of technology and innovation is indispensable in shaping the future of our country and our state. So ఒక విజన్, ఆ విజన్ ని సాకారం చేసేందుకు అకుంఠిత దీక్ష, అవిశ్రాంత శ్రమ, నేను సాధించి తీరుతాను. మనము ఉద్యోగాలు కేవలం టూ పాయింట్ ఫైవ్ ల్యాక్ అనుకుంటున్నాం అని రెండు లక్షల యాభై వేలు మాత్రమే అనుకుంటున్నారు అనౌన్స్మెంట్. బట్ వారి మనసులో ఏముందో తెలుసా? వారి ఇంటర్వ్యూస్ అన్నీ నేను చూశాను. ఇంటర్వ్యూస్ చూస్తూ టీవీ ముందు నేను ఇలా కొట్టాను, మీరు ప్రత్యక్షంగా కూర్చున్నారు. ఇరవై లక్షల ఉద్యోగాలు క్రియేట్ చేయాలి, మన రాష్ట్రం సుభిక్షం అవ్వాలి, అవ్వాల్సిందే. ఇంతకు ముందు జరిగిన తప్పులన్నింటినీ తుడిచేయాలి, ప్రతి ఒక్కరి జీవితాల్లో వెలుగులు నింపాలి అనుకున్న మన లోకేష్ గారికి మనస్ఫూర్తిగా మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య స్వాగతం పలుకుతూ మిమ్మల్ని అందరినీ ఉద్దేశించి మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇంకొకసారి సరిపోదు చప్పట్లు.
వేదిక పైనున్న పెద్దలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఉమ్మడి ప్రకాశం జిల్లా అంటే నాకు మొదటి గుర్తు వచ్చేది పౌరుషం, ప్రేమ. ఇక్కడ ప్రజలకి పౌరుషం ఎక్కువ, ప్రేమ కూడా ఎక్కువ. ప్రకాశం జిల్లాకు టీడీపీ అన్నా, చంద్రబాబు నాయుడు గారన్నా పెద్ద ఎత్తున ప్రేమ ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో ఎదురుగాలి ఉన్నా మీరు నలుగురు శాసనసభ్యుల్ని తెలుగుదేశం పార్టీలో గెలిపించారు. ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల్లో పది సీట్లు తెలుగుదేశం పార్టీని గెలిపించారు. yuvagalam పాదయాత్ర చేసినప్పుడు ఇక్కడ ప్రజల కష్టాలు నేరుగా నేను చూశాను. ప్రకాశం జిల్లాలో yuvagalam ఒక ప్రభంజనంగా నడిచింది. వాస్తవంగా ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో మార్పు మొదలైందంటే అది ఇరవై ఇరవై రెండులో ప్రకాశం జిల్లాలో జరిగిన తెలుగుదేశం పార్టీ మహానాడని సభాముఖంగా తెలుపుతున్నా. నేను ఆ రోజే చెప్పా, మీరు నా పైన చూపించిన ప్రేమకు రెండింతలు తిరిగి నేను మీకోసం పని చేస్తానని. నేను ఆ రోజే చెప్పా, ప్రకాశం జిల్లా నా గుండెల్లో పెట్టుకుని అభివృద్ధి చేస్తానని. ప్రభుత్వం నుంచి మీరు ఏం ఆశిస్తున్నారు? ఆమె అప్పుడు చెప్పింది, మద్యంకి మా భర్త బానిసుడయ్యి చనిపోయాడు. ముప్పై సంవత్సరాలుగా నేను ఇక్కడ కూర్చుని బోండాలేస్తున్నాను. రూపాయి రూపాయి జమ చేర్చి మా ఇద్దరు బిడ్డలు చదివించాను. ఆ ఇద్దరు బిడ్డలకు ఉద్యోగాలు కల్పించు బాబు అని ఆనాడు ఆమె కోరింది. ఇప్పుడు కూడా బాగా గుర్తు ఆ కోరిక. ఆ సంఘటన తర్వాత మరుసటి రోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి నేను ఫోన్ చేసి, ఎట్టి పరిస్థితుల్లో మేనిఫెస్టోలో మనం ఒక మొదటి హామీ పెట్టాలి, అది ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగ కల్పనే మన లక్ష్యంగా పెట్టాలని కోరటం జరిగింది. దేశంలో ఏ పార్టీ చేయని సాహసం ఎన్డీఏ ప్రభుత్వం చేసింది. ఆ హామీ ఇచ్చే ముందర నేను అనేక మందితో మాట్లాడా, వాళ్ళందరూ అన్నారు ఈ హామీ మీరు సాధించగలుగుతారా, చేయగలుగుతారా అని అడిగారు. కానీ వాళ్ళు ఒకటే చెప్పా, నా ధైర్యం ఒకటే, నా బ్రాండ్ ఒకటే, ఆ బ్రాండ్ పేరు మూడు అక్షరాల సిబిఎన్. మొన్న ఢిల్లీలో ఒక ఇంటర్వ్యూకి వెళ్ళా, అక్కడున్న విలేకరు నన్ను అడిగాడు, తెలంగాణకి హైదరాబాద్ ఉంది, తమిళనాడుకి చెన్నై ఉంది, కర్ణాటకకి బెంగళూరు ఉంది, ఆంధ్ర రాష్ట్రానికి ఏముందని అడిగారు. అతన్ని ఒకటే చెప్పా, మాకు చంద్రబాబు నాయుడు గారు అని ఒక బ్రాండ్ ఉన్నాడు, అందుకే మా రాష్ట్రం రూపురేఖలు మేము మార్చబోతున్నామని.
ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల్లో సైకో పాలకుకు బాయ్ బాయ్ చెప్పి సైకిల్, గ్లాస్, కమలం పాలన మనందరం కలిసికట్టుగా తీసుకొచ్చాం. గెలిచిన మొదటి రోజు నుంచి ఉద్యోగాల వేట మొదలు పెట్టాం. ఇప్పటి వరకు ఎనిమిది లక్షల కోట్ల పెట్టుబడులకు, తద్వారా ఐదు లక్షల మంది నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగాలు కల్పించేదానికి ఒప్పందాలు కుదిరించుకున్నాం, పనులు ప్రారంభించాం. దాంట్లో భాగంగా ఈ రిలయన్స్ ఎనర్జీ ప్రాజెక్ట్ కానివ్వండి, ఎన్టీపీసీ కానివ్వండి, భారతదేశంలోనే అతి పెద్ద ఆర్సెలర్ మిత్తల్ స్టీల్ ప్లాంట్ కానివ్వండి, B P C L, Tata power, T C S, L G electronics లాంటి అనేక కంపెనీలు మన రాష్ట్రానికి రాబోతున్నాయి. కుటుంబంలో ఒక్కరికి ఉద్యోగాలు కల్పిస్తే ఆ కుటుంబం పరిస్థితి మారుతుందని బలంగా నమ్ముతుంది ఎన్డీఏ ప్రభుత్వం. పేదరికం లేకుండా చేయాలంటే ఉద్యోగాలే కల్పనగా మనందరం ముందరికెళ్ళాలి. నా సింగిల్ టార్గెట్ ఒకటే, ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు మన ఆంధ్రులు కల్పిస్తామే. దానికోసం ఎక్కడికైనా వెళ్తాను, ఎవరినైనా కలుస్తానని ఈ సభాముఖంగా ఆంధ్ర రాష్ట్ర నిరుద్యోగ యువతి యువకులకి నేను హామీ ఇస్తున్నా.